అమ్మి కోసం నింపుతావా, జిగురు కోసం నింపుతావా? చూసావా?
అరే తీసుకోబోయ్.
బిల్లు కట్టొచ్చు.
నేను కొట్టాను.
గంగు.
ఏంది?
నాకు కూడా.
నీకు మీ బాగుండుగా ఇమ్రాన్.
తెచ్చుకుంటా.
ये पुलिस की गाड़ी है, बैठ दे, कुछ भी नहीं होता।
చేసుకుంటా జిగురు నేను.
చూసినారా?
ప్రేమ ప్రేమంటూనే నాయనకే తిరిగినాడు గిల్లిగి.
ఆయన అంటే మీ ఇంట్లో అనుకో, మా ముందు అనకు.
ఎందుకు?
బాబు కట్టురా.
అరే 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 అరే, welcome back to Pareshaan family. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మనకి ఇవాళ irfan ఖాన్కి బాంబులు కావాలి బాంబులు కావాలని చెప్పి మొన్నటికే నేడుస్తుండు. కావాలంటే ఆడు ముంగడి వంగనే ఎంతగానో ఆగమవుతాడో మీరు చూడు. రే ఆ దార బాంబులు కొని పోదామంటే ఆయన ఇంత పెద్ద బాంబు ఉన్నాక మనకు బాంబులు ఎందుకు? అది సౌండ్ వస్తుంది పేరు చెప్పగానే.
మరి బాంబుని చూస్తే ఏంటంటే బాంబు సౌండ్
నువ్వు నిజంగా బాంబు.
నాకు కూడా బాంబులు కొని.
నీకు నువ్వు చిన్న పిల్లవా బాంబులు కొని? నీకు పెద్ద
మేము కూడా కాలుస్తాం చిచ్చుబుడ్డి, కాకరపుల్ల, సుత్తిలి బాంబు అవి కాలుస్తాం.
చిచ్చుబుడి కాకర పుల్లలతోటి నీకేం పని? లేట్ ఎవరు వచ్చిర్రా?
నువ్వే.
నువ్వే.
బాంబులు కాలుద్దా?
కావాలి.
నడు.
నడు బాయ్.
ఎవరు మమ్మదా?
ఫస్ట్ కాదు irfan, ఇక్కడనే అడుగు, ఎన్ని కొనేసావు ఇప్పుడే అడుగు.
బాబు కాదు, మమ్మీ తీసుకోకుండా ఉరుకుతున్నావు.
మళ్ళీ నువ్వెందుకు?
నువ్వెందుకు?
మన ఇద్దరం పోవాలా?
ఆ పోవడం.
మీ ఇద్దరు ఏం కొనుక్కొస్తారు?
తిప్పేనికి ఇదైతే ఇది వస్తే కడగనికి కావాలా మమ్మీ?
కావాలి.
అవునా? బ్యాడ్ బాయ్, అట్లా అట్లా అనొద్దు మమ్మీ.
అనొచ్చు అనొచ్చు. నీ మీద పోదామా మామూలు? ఏడి పోం?
బయటికి.
మళ్ళీ మేము అమ్మేందుకురా?
మమ్మీ కావాలి.
ఏయ్ గంగు అట్లా చెప్పొద్దు. చూడండి, గంగు అట్లా నేర్పిస్తుండే ఆయనకి ఏంది, మమ్మీ నువ్వు లేనిది నేను రాను అని అన్నాడు.
గడుగు నీడై నడిపిస్తూ.
పంపిదే.
అర్రే.
అరే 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 అరే.
చాలరా మీ ప్రేమలు. అరే నడురు బాంబులో పోదాం. అరే బాంబులు వద్దా? నడరా మనం వెళ్ళిపోం, నడరా మనం వెళ్ళిపోం బాంబులు తెచ్చుకో.
అరే వద్దు
పో మా బాంబులకి. అక్క నడవాక లేట్ చేస్తావు.
నేనెందుకు లేట్? నువ్వు ఇప్పుడు వచ్చినావు, మేము ఎప్పుడో రెడీ అయినాం, అర్థమైందా?
ఎవరు నువ్వా? కిలో పెట్టినావు పౌడర్ ఏం చెప్తాం ఇక.
ఏడికి పోతాడో పోతాడు, ఏ గంటలు గంటలు పోతాడు.
పోవాలా మళ్ళా నీకంటే ఇక పెళ్ళి కాలే ఏం కాలే, మాకేం ఇప్పుడు పోవాలి.
అంటే నీకు పెళ్ళయిందా?
పెళ్ళి అయింది మళ్ళా 3 అయినాయి, 3 అయినాయి, 10 మంది పిల్లలు దాకా
ఎన్ని అయినాయి? 3 పెళ్ళిళ్ళు అయినాయంటే మళ్ళీ నన్ను చేసుకుంటా అంటాడు.
ఇప్పుడు మీరు ఒకళ్ళు
వస్తుంది.
నన్ను చేసుకుంటా చేసుకుంటా అని చంపుతాను నేను.
చేసుకుంటా జిగురు నేను.
చూసినారా?
ప్రేమ ప్రేమంటూనే నాయనకే తిరిగినాడు, గిల్లిగిచ్చి నన్ను.
ఆ మామ పోదామా? కంగ్రాచులేషన్స్ ఎందుకు రా పోయి నన్ను పండ్లు తీసాం.
పెళ్ళైనందుకు కంగ్రాచులేషన్ చెప్తున్నాను.
నడు నడు. వచ్చారా వచ్చారా? ఎన్ని కొంటావు? ఎన్ని కొంటావు? ఏం చేద్దాం కొనుక్కొని? డాన్సర్ ఒక స్టెప్ ఒక స్టెప్ మామ. బాంబులు కొంటున్నావా? మన స్టెప్. నడు బండ్లేకూరు బండ్లేకూరు జీరు మాట్లాడు. హలో
नया चैनल लगा लिए ना, फिर मुबारक है ना फिर। और कौन सा स्कूल पढ़ रहे? हाँ कौन सा हाई स्कूल है जी? तुम्हारे पापा सुबह गए थे, सुबह गए थे वहाँ क्वारंटी कहने से गए थे।
హలో
हाँ फिर अच्छा निकाल रहे तुम, गालियाँ क्या दे रहे? नहीं देना वैसा। आप गुड बॉय है बैड बॉय है? गुड बॉय है ना फिर। ये पुलिस की गाड़ी है, बैठते बैठो बैठो, कुछ भी नहीं होता।
అయ్యరే
సో ఇప్పుడైతే మనం Crackers షాప్కి అయితే వచ్చేసినాము. ఇది ఇమ్రాన్ వాళ్ళ ఫ్రెండ్ షాపే అనమాట, తెలిసిన వాళ్ళదే.
నాడు దారా తీసుకో, మీ మమ్మీ పిస్తుంది మొత్తం. నడరా బాయ్ నువ్వు నాడు.
కానీ ఎన్ని క్వార్టర్లు తీసుకుందాం ఇప్పుడు?
आओ जाएंगे अपन, जाएंगे अपन, जाएंगे पापा के ना पैसे बहुत है ना, लेके जाएंगे।
మొత్తం తీసుకో. దా స్టార్ట్. Irfan నడు
పెద్ద క్లాస్ అంటున్నావు, పెద్ద క్లాస్ అంటున్నావు.
నడు నడు. ఆడు పెద్ద క్లాస్ ఆడు నిజంగానే. తీసుకోపోరా బాంబులది.
క్లాస్తో సంబంధం ఉండదు. Irfan క్యా లేతే irfan? మా irfan ఏమో ఎత్తుకుతున్నాడు.
ఇది కొనుక్కుతా.
ఏంటిది అది? అవి ఏంటివి? Okay, match box.
Match box.
ఆగు, ఇంకో తీసుకోవాలి.
Next అయ్యో ఒకటే ఇదిగో తెలుగు
అరే ఎన్ని తీసుకుంటున్నావు రా
Irfan sound వచ్చేటి వద్దా? డమ్ము డమ్ము అని.
నువ్వు?
పెద్ద పెద్ద ఓన్లీ కిడ్స్ కాల్చేది.
నాలా పెద్ద బాంబు ఉన్నది తీసుకో.
నీకు బాంబులే
బుటో
ఎన్ని కావాలరా irfan? నువ్వు తీ తీ వేసేయి, సంచులు వేసారా? ఎవరైనా చూసే తీసుకుంటారు జల్దీ. తీసేయి సంచులు వేసి వేసి వేసి
ఇదేయాలా?
ఈడు ఏరా ఇంకేం కావాలరా? అక్కడ వస్తున్నాయి సిలిండర్ మామ ఉంది.
అరే ఇది వేసేయ్.
ఇంకేమేమి కావాలో జల్దీ తీసుకో irfan. ఇదైతే సిలిండర్ బాంబ్.
irfan मेरे को दियो एक बार। चलो इधर खेलो
ఇది కూడా వెరైటీ ఉంది. ఇదేం బాంబు?
तुम पकड़ो जी।
Cylinder bomb
cylinder bomb వేయాలా?
ఇగో భూచక్రం,
తీసుకో.
ఏ భూచక్రం నాకు ఇది కూడా తీసుకోవాలి, గిర్రమని తిరుగుతుంది.
పెద్ద ఆయన చూడు, పెద్ద పెద్ద బాంబులు తీస్తుండు.
అరే
నువ్వు ఎంతనో అంత కాదు, పెద్ద పెద్ద కాదు, అర్థమైందా? నీకే అవును మరి,
అంటే irfan భయపడతాడు అనుకుంటున్నావు అతను? ఆయనకి వాళ్ళ డాడీలకు అసలు ఏం భయం లేదు.
అంత సీన్ లేదు.
నీకే తెలుసు అలా డాడీ గురించి?
వాళ్ళ డాడీ గురించి ఆమె కంటే ఎక్కువ తెలుసు.
నాకన్నా బాగా నీకెట్లా తెలుసు?
ఈయన కొట్టించేటట్టే ఉన్నాడు ఈయన.
పెద్ద అన్న మీతోని, నేను మీతోని పెద్ద అన్న.
చూసినా మీకన్నా పెద్దగా అంటాడు.
అవునవును.
ఏంది?
ఏ ఉంచక్క,
అరే వద్దంటుందిరా irfan అన్న. అరే వద్దంటుందిరా irfan నీకు బాంబులు. అవో చూడు మొత్తం బ్యాలకని తీసేసింది. ఎందుకాక మళ్ళా మళ్ళా అని ఇష్టము.
పెద్ద పెద్ద బాంబులు తీస్తుండు.
అరే వద్దారా నీకు?
అరే నన్ను ఏం భయం లేదు నాకు.
నువ్వు ఎంత అంతే తీసుకో, చిన్న చిన్నవి.
ఇగో ఇవి కూడా వేసుకో irfan.
ఏ వేసుకో బాయ్,
వేసుకో
షాప్ అంతా కొనుక్కున్నావు.
మొత్తం వేసుకో.
మొత్తం వేసుకో, మొత్తం షాప్ తీసుకోరా, దళానా తీసుకోరా.
ఏ
ఇంకేదైనా ఇంకా తీసుకో తీసుకో తీసుకో. ఎడిపోతున్నావు?
irfan ఇది ఏం బాంబు తెలుసా? డమ్ అంటారు, సుత్తుల బాంబు అంటారు ఇది.
చూడరా.
ఏయ్ ఏయ్ ఏ బాబు, అది దొంగ.
ఎయ్
ఇది
Flower pot, sorry mistake.
ఆహా, ఇది దొరికింది.
వేసేయి వేసేయి.
వేసే వేసేయి. అది ఇంకా రెండు వెయ్యి వద్దా?
అది ఇగో ఇవి 7 షాట్స్. 7 షాట్స్ కావాలక్క.
దాలోజీ.
చాలు, ఎన్ని కొంటావు? పెట్టు పెట్టు.
అయ్యో irfan క్యా హై జీ?
నీకే
ఏంది irfan ఇంటి కొన్నా చెప్పు.
చాలు,
ఛీ, అమ్మ ఇజ్జత్ పోతుందిరా. అరే వద్దా అంటుందిరా మీ అమ్మ అంటే.
అవసరం లేదు, చాలు చాలు.
చాలా చెప్పు, చాలా
అరే
ఇంకోటి కావాలి.
తీసుకో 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 తీసుకో.
ఏంది ఇంకోటి? ఏంది
అరే మీ డాడీ పిస్తున్నా అని చెప్పురా రే, చెప్పయి. ఇదేందని
చూడు నెమలి.
తీసుకో తీసుకో భయ్యా,
తీసుకో,
నాకు తీసుకో తీసుకో బాయ్. అరే తీసుకో బాయ్.
ఎయ్యి
తీసుకుంటా బాయ్,
అయ్యా
సంచులు ఎయ్యి.
తీసుకుంటా.
ఏ బాయ్,
irfan ఖాన్ ఎక్కువ
ఎయ్యి irfan వెయ్యి, మా అమ్మ అట్లనే ఉంటుంది. నువ్వు వెయ్యి, మనం కాలుద్దాం. వెయ్యి
అరే ఏంది
పట్టుకుంటాయి.
బాయ్? లేదు.
ఏ చేయను అలా అనేసి మమ్మీ చూసిందంటే వద్దంటది.
ఏంది ఏమేమి వేస్తుండ్రు? పెద్ద పెద్ద వేయకండి, ఆయన ఎంత ఉన్నా అంతే వేయాలి, చిన్న చిన్న.
ఆయన ఒక్కడే కాలుస్తాడా?
అర్థమైందా? అవును మరి ఎందుకు నువ్వు ఎందుకు కలుస్తావు?
నేను కూడా కాలుస్తా.
నేనే చేసుకుంటా, నీకెందుకు?
నేను మా కాలుస్తాం.
అయ్యా వాళ్ళ బావ అంట ఇమ్రాన్, నాకేం తెలుసు.
మీ ఎవడు అలా బావ నువ్వైతావు, నేను ఎందుకు అవుతావు?
నేను
ఆయన
రప్పికో మందంతా చూస్తాంటే ఓ రప్పికో.
కదా, ఆయన అన్ననే కదా.
ఎందుకు అవుతాడు? అవసరం లేదు,
ఏమో నాకు తెలియదు, మీకు తెలుసు కదా.
అవసరం లేదు.
ఆయన నిజంగా ఇష్టమా నీకు ఇమ్రాన్?
చాలా
ఏం చూసినావు?
వాళ్ళు ఎప్పుడో ఒకసారి అడగొచ్చా ఈమెను వదిలేమని.
ఏం నచ్చినాయి?
ఆయన మనసు నచ్చితే చాలు, ఏం నచ్చాల్సిన అవసరం లేదు. ఎన్నో ఏమేమో అంటాడు.
చాలా ఇష్టం అంటే చాలా ఇష్టం.
జరిగి ఇంకా అటునాడు అటునాడు నర్ర బయట తొందరగా ఓ నాడు తీసుకో.
అవురేక్ సంచి లేలో, ఇంకొక సంచి.
ఇది వద్దా? ఇది ఓకేనా? ఇంకా ఇంకేంద్రా irfan, చాలరా భయ్, ఎన్ని తీసుకుంటావురా ఇవి అన్నీ? ఉందిగా ఇది. ఆ భయ్యా తీసుకో తీసుకో.
దొరికింది దొరికింది, నాకు పెద్ద బాబు దొరికింది.
స్ప్రైటులో బ్రిండా స్ప్రైట్ కలిపిన పెగ్గు మీద నేను పెగ్గు.
ఇప్పుడు జిగురు కోసం ఒక సంచి నింపుతావా నింపవా?
ఎందుకు దింపుతాడు?
నా కోసం నింపుతాడు.
మమ్మీ, ఏ మమ్మీ కోసం దింపుతావా ఆమె కోసమా?
మమ్మీ కోసం నింపుతావా జిగురు కోసం నింపుతావా? చూసావా,
అయ్యా
నాది ఎంత పెద్ద మనసో బాంబు కూడా అంత పెద్దగా ఉండాలి. పెట్టు.
అందుకే అంత 10 మంది ఉండ్రు మనుషులు.
ఇదేరా
నాది ఏడుంది?
irfan, ఇది వేసుకుందామా?
నా సంచి ఏడుంది?
ఇది నీ సంచే. irfan, ఇది వేసుకుందామా? చిచ్చుబుడ్లు ఇవి.
అని కూడా కింద తీసుకుంటా.
సంచి ఏడుంది?
ఇక్కడైతే మనకి అన్న వాళ్ళైతే షాప్ పెట్టారు, ఇమ్రాన్ అన్న వాళ్ళ తెలిసిన వాళ్ళ ఇది దుకాన్ మన శివం రోడ్లో అయితే ఉంది. ఎవరికైనా కావాలంటే మంచిగా చాలా తక్కువ రేట్ అవుతున్నాయి. మీరు జల్దీ రావాలని చెప్పి అనుకుంటున్నా. మేము కూడా చాలా బాంబులు అయితే తీసుకుంటాం ఇప్పుడు. చూడు చూపిరా ఎన్ని గణం ఉన్నాయి స్టాక్. ఇంకా స్టాక్ అయితే వస్తుంది. అప్పటి వరకు అయితే ఆగుదాం. సో మనమైతే irfan కి ఎన్ని బాంబులు కావాలో అన్ని తీసుకోవాలి. ఏమైనా హోల్సేల్ రేట్ అయితే దొరుకుతున్నాయి. ఇది శివం రోడ్లో ఉంది. ఇక్కడ విద్యానగర్ నుంచి శివం రోడ్ ఎవరైనా వచ్చే పీపుల్ ఎవరైనా ఉంటే ఈడ కాచిగూడ ఎవరికైనా దగ్గరలో శివం రోడ్ టచ్ అయితే మీరైతే వచ్చి ఇక్కడ బాంబులు అయితే తీసుకోవచ్చు. మన irfan గాని చూడ ఎన్ని తీసుకుంటుండే ఇంకా. అరే ఏడురాడు
ఈడనాడు సల్మాన్ చూడు.
ఇర్ఫానే కాదు సల్మాన్ కూడా తీసుకుంటుండు.
చాలా irfan. నీకు అడ్రస్ ఏమైనా కావాలంటే నంబర్ కూడా పెడుతున్నా ఇక్కడ, నంబర్కి కూడా కాల్ చేసి అడగండి. ఏమైందిరా చాలా
అరే కావాలి బాయ్.
ఎన్ని ఆడరా క్రికెట్ ఆడు ఉంటుందా ఏడికో ఆడు ఆడు మీరు అటు పోరి తీసుకోవరా పోరి. అదేట్రా మనం ఒక ప్లాన్ వేసాం irfan, గట్టిగా. ఇగో నిన్ను ఆ డబ్బాలో దాచి పెడతా, మీ మమ్మీకి నువ్వు ఇట్లా వెళ్ళిపోయినావు అని చెప్తా, నువ్వు లోపల కూర్చో. ఆ డబ్బాలు వేసా.
వద్దు బాయ్.
నువ్వు రాకు బయటికి.
ఇలా కూర్చోడమా? ఇలా కూర్చోడమా? కూర్చుంటా. వద్దు వద్దు పోయి అంటున్నాడు. కూర్చో కూర్చో కూర్చో. నువ్వు చూడు, ఇటు చూడు ఎట్లా కూర్చుండు. రైటా? ఓకే. అరే నువ్వు అక్కకు పోయి irfan ఏడుండు అన్నాను. నేను అటు వెళ్ళిపోతా సరేనా? నేను వెళ్ళిపోతా. అరే irfan వెళ్ళకరా, అరే నేను పిలిచాక వెళ్ళకరా.
irfan ఏడక్క? irfan ఏడి?
ఆ?
irfan
irfan ఏడని అంత మెల్ల చెప్తావేంది రాకేష్?
మీతోనే కదా,
irfan AD?
irfan AD? అదే ఏడి?
మీతోనే కదా పిచ్చా.
మీ ఇద్దరి మధ్యలోనంటే మీకే తెలియాలా?
గంగు
ఏ మేము ఇక్కడ చూస్తున్నాం, మీరు అక్కడ చూస్తున్నారు. ఏం చేసిరు అఖిల అని?
ఆడనే నిలబడి ఉండేవాడు.
irfan ఏడి?
నాకు ఫోన్ మాట్లాడుతున్నా, నాకేం తెలుసా, నన్ను అడుగుతారు. ఏడుండ్రాడు నాతో
మీతోనే కదా,
మీరిద్దరి దగ్గర
ఏడు బాంబులు తీసుకుంటున్నాడు, నా దోలాడు రేడు అంటాడు.
అందరితోనంటే
మీకే తెలియాలా?
వాళ్ళతోనే ఉండే.
మళ్ళీ ఏడి?
ఏ irfan ఏడబెట్టారు గమన చెప్పురు మీరు.
irfan ఏడి?
నాటకాలు వేస్తుండ్రా? ఎందుకు కథలు పడుతుండ్రా?
ఏడిపోయాక బయట చూద్దాం దా.
బయట వాళ్ళని అడగండి నాకు.
సల్మాన్ ఏడు?
సల్మాన్ ఏడి? వాడు బాంబులలో కలుస్తుంది.
irfan ఏడి? irfan, irfan AD? Salman irfan కిదరే? ఏ మూమె లాగా ఈయన నోట్లో పెట్టుకుంటాడు ఇవి.
irfan
నై నై.
పిచ్చా
irfan ఏడున్నాడు?
గంగు
తెలియదా మా తల్లి, ఆడు ఏడుండో తెలియదు. చూడు దోలాడు
సల్మాన్ irfan కిదరే?
కానీ
కౌన్ సా డబ్బా మే హై?
ఆడ డబ్బా కదులుతుంది, కథలు పడుతుండ్రు మీరు.
చూడు మళ్ళా, చూడు మళ్ళా ఉన్నాడో లేడో ఏం తెలుసు.
చూడు మళ్ళా.
ఏడా డబ్బాలా ఏంటిది కథ?
అగో
ఈ డబ్బా కదులుతుంది అక్క.
వాడు రెండు కలిగి అక్క బయటికి వెళ్తాడు irfan.
ఇగో irfan చొప్పు కనిపించింది.
మళ్ళా చూడు మళ్ళా ఆమె
ఏ
అయ్యో ఎంత టెన్షన్ పెట్టినావు irfan ఒక 5 minutes లా.
నీ పిన్ని ఎంత బాధపడ్డది.
నేను నీ పిన్నే బాగలేదు.
ఈటుడు
పిన్ని పిన్ని ఏమవుతురా?
పిన్ని కాదు పిన్ అనకు, మీ డాడీ కొడతాడు ఫస్ట్ నిన్ను పిన్ అంటే.
జిగురు పిండి, జిగురు పిండి.
పిన్ని అనొద్దు, జిగురు.
వచ్చారా వచ్చారా?
అన్ని తీసా మన దగ్గర ఇట్లనే నేను.
అన్ని తీసుకుందాం దా, మమ్మీతో నాకు సంబంధం లేదు, మనం చేసుకుందాం దా.
అవునా? చెప్పులు చెప్పులే.
పెద్ద పెద్ద బాంబులు తీసుకుందాం సరేనా?
మొత్తం
ఏయ్ చెప్పులు
మరి చెప్పలేసుకో.
చెప్పులేసుకో చెప్పులేసుకో. అయ్యో మొత్తం
ఏమైంది? అయిపోయింది? కొనేసిరా బాంబులు?
నాకు ఇంకా కావాలనిపిస్తుంది గంగు.
నీకు ఎన్ని వచ్చినా నీకు అన్ని కావాలనిపిస్తూనే ఉన్నాయి. ఆ బుగ్గట్లు వస్తే ఏమన్నట్టు నువ్వు.
దానికి పినాయిల్ కూడా వదలరు వీళ్ళు, అట్లాంటి వాళ్ళు అనమాట.
మేము పుణ్యానికి ఏం తీసుకుంటలే గాయస్, మేము దీనికి డబ్బులు కడుతున్నాం.
ఏమైనా వచ్చి అన్ని దోసుకొని పోతా అంటారు.
హోల్సేల్ కాబట్టే వచ్చి ఇక్కడ తీసుకుంటున్నాం మేము.
నీకు అక్కపోతే ఎందుకు పడుతుందో నాకు అర్థమవుతుంది. సేమ్ అక్క చెల్లెలేక చేస్తుంది.
అవునా?
ఓ my God, మేమైతే ఒక సంచి నింపేసుకున్నా.
రైట్ irfan
ఇగో
అర్థమైంది? ఇది ఇర్ఫాన్ది. నేను ఒక సంచి నింపేసుకున్నా అంటుంది.
Irfan సంచి నా సంచి ఒకటే కదా.
అవసరం లేదు నీది, అవ నీ సంచి అది చిన్నది, మాది పెద్ద.
ఇగో ఇది ఉందిగా, ఇది ఇంకో సంచి ఉంది.
సరే, చిన్నదైనా దీనిలో పెద్ద పెద్ద బాంబులు ఉన్నాయి.
తీసుకో పో. అరే పోరా Irfan, బిల్ రాపి పో.
నువ్వు పెద్ద కాబట్టి పెద్ద కాల్చుకో, చిన్న కాబట్టి చిన్న కాలుస్తాడు.
ఇగో
బిల్ రాపిపోయింది, నువ్వు రాపించి నువ్వు కడతా అని తీసుకొచ్చినావు కదా.
అర్థమైందా?
అవన్నీ ఉండే నీకు ఓడి చెప్పిండు, నేను ఆయనకి ఇప్పిస్తాను. అరే బిల్ రాపి పో, తీసుకో, ఇది తీసుకో బాంసాడికి.
అక్కినంత
దా,
ఎందుకు ఇంకా తీసుకుంటాడంట?
అక్క
ఆగు, ఎందుకు ఇంక ఇచ్చలేకపోతున్నావా?
ఇంకెన్ని తీసుకుంటావురా?
తీసుకున్నా.
Irfan కోసం ఆ మాత్రం చేయలేవా?
మొత్తం తీసుకో.
మామ మామ అని తిరగంగానే అయిపోదు.
సరే తీసుకో. అరే
గంగు నాకు కూడా
ఏంది నీకు మీ బాగుండుగా ఇమ్రాన్ అన్న.
నేనే ఇట్లా పట్టుకునేది, నేనైతే అనిపిస్తలేను అక్క.
అన్నా
ఎవడు బావడు?
అవునా?
నువ్వా?
బావ ఎవడు అనకు, బావ ఎవరు అనక్క, రెస్పెక్ట్.
బావ ఉంది అనుకోను.
బావ ఎవరు అను.
నీకేమైతే మా ఆయన బరాబర్ అన్నా.
మీ ఆయన అంటే మీ ఇంట్లో అనుకో, మా ముందు అనకు.
ఎందుకు
అవుకూడదు.
అయితే DIWALI కి Crackers తీసేసుకున్నాం అనమాట Irfan కోసం.
దానిలో ఈడ పెడతావా?
చిన్న చిన్న తీసుకున్నా, ఎక్కువ పెద్ద పెద్ద ఏం తీసుకోలేను, ఎందుకంటే డేంజర్ కాబట్టి పిల్లల దగ్గర పెద్ద పెద్ద బాంబ్స్ కాలవద్దని.
పెట్టాడా పెట్టు. అగో ఆయన చూడు,
Irfan రా
Irfan కి సంబంధించినవే తీసుకున్నా నేను. అర్థమైందా? వేరే వాళ్ళు వచ్చి కాల్చిండ్రు అనుకోవాలి, అందరు చిన్న పిల్లలని ఒప్పుకోవాలా.
ఈ సంచి మొత్తం నేను మా వాళ్ళ కోసం తీసుకున్నా, వాళ్ళు కలవ నీకే పెద్ద పెద్ద.
అంతే నీకు. అరే అని విలువక,
అన్ని పెద్ద పెద్ద లెక్కలు చేస్తుంటది.
అని విలువక్క, అని విలువరాక.
ఆయన చూడు ఏం చేస్తున్నావు
ఏమైంది?
ఏ
అక్క, నడవక్క,
అక్క నడవక
గంగు అక్క దేవాల, నువ్వు ఒప్పుకుంటూ పోతావు.
కొన్నది మీరా మేమా?
నీకైతే ఇంత కూడా జాలి లేదు.
నేను కాలుస్తానా?
ఇప్పుడు నువ్వేమని తెచ్చినావు మమ్మల్ని ఇక్కడికి?
అసలు తీసుకురా బయట దాకా అయితే.
మొయ్యొచ్చు కదా ఇవి.
నువ్వు ఆ ఇమ్రాన్నే మోస్తున్నావు, నీకెంత చెప్పా సంచి సంచి.
నీకు ఏమైంది పిచ్చి లేచింది ఈరోజు? చలో చలో దా దా. ఆయనకి ఇంకా తనివి తిడతలేదు, ఎన్ని బాంబులు కొన్నా కూడా.
చిన్నపిల్లలు కదా అంతే.
ఎన్ని వెరైటీలు ఉన్నాయి చూసినావు అక్కను? నేనైతే కొత్త కొత్త వెరైటీలు ఫస్ట్ టైం చూస్తున్నా ఇక్కడైతే, మస్తు వెరైటీలు ఉన్నాయి.
అవును, చాలా మంచి, చాలా హోల్సేల్ రేట్లో దొరుకుతాయి అనమాట ఇక్కడ. చాలా అంటే చాలా వెరైటీ టైప్స్ ఆఫ్ Crackers ఉన్నాయి. అమ్మ పట్టు.
అరే ఇట్రా
ఎప్పుడే రావాలి?
రా, వచ్చాయి కిందికి వచ్చాయి.
ఇట్లా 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 పో Irfan.
వీడు ఏం చేస్తుండే వాడు?
ఇంకెన్ని తెచ్చుకుంటావు Irfan?
మాకే.
ఇల్లే
వేసేయి
మంచిగా ఆ కవర్ తింటాయి. మనం పోదామా? గంగు బిల్లు కట్టేసి వస్తాడు.
నువ్వు వా మా తల్లిడికి ఫస్ట్ దాకా అక్కతో
ఏ రాకే.
నువ్వు చూడు, చూస్తున్నా 5 నిమిషాలు బిల్ అయిపోయినా.
అలా బాబు తీసుకున్నా.
ఏడా తీసుకున్నావు?
చూడు చేతిలో.
నేను వెళ్ళిపోతున్నా, బిల్లు కట్టొచ్చు.
నేను కొట్టాను.
అపరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు.
కొడతావా?
నువ్వే కట్టాలా
పైసలు? నీకు ఇస్తా, కడతావా? నీకు ఇస్తారా? కట్టు. ఇగో
నాకు కడతా.
కడతావా? మళ్ళీ నువ్వు నీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
లేదు
ఏడున్నాయి చూపి.
లేదు బాయ్,
ఏ బిల్లే, బిల్ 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 తీసుకురా బాంబులు.
బిల్లే బిల్లే అని అన్నట్టు నువ్వు తెచ్చినావు కొనిపిస్తా అని Irfan కి, నువ్వే కట్టు బిల్లు. సో Irfan అయితే మొత్తం Crackers తీసేసుకున్నా అనమాట, ఆయనకు కావాల్సిన అన్ని. ఇది ఇమ్రాన్ కి తెలిసిన వాళ్ళ ఫ్రెండ్ షాపే అనమాట. అడ్రస్ చెప్పు.
ఇది శివం రోడ్, శివం టెంపుల్ పక్కన ఉంటుంది. సత్య సూపర్ మార్కెట్ పక్కన ఉంటుంది మనకి. Glitters fire works,
అది షాప్ నేను మళ్ళీ ఒకసారి మెన్షన్ చేస్తాను.
glitters fire works.
Glitters fire works అంట. హోల్సేల్ రేట్లోనే దొరుకుతాయి అనమాట.
అరే చాలా నీకు చాలా ఇంకా కావాలా?
కావాలి.
ఫస్ట్ అవి ఆలోచిద్దాం రా బేగో.
హోల్సేల్ హోల్సేల్ అనగానే ఆయన ఇంకా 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 తీసుకుంటాడు.
ఇవాళ అయితే డే వన్ ఇమ్రా ఈడు ఈ పేరు వస్తలేదు రా భయ్.
Irfan
Irfan గాడు అయితే ఇలా బాంబులన్నీ కాల్చినాక నెక్స్ట్ డే చూద్దాం. Right, bye bye bye.
Irfan కి 100K అయిందని చెప్పి అక్క వాళ్ళు చిన్నగా సర్ప్రైజ్ ఇచ్చినారనమాట మాకు.
birthday కాదు.
కేక్ కటింగ్ చేపిస్తున్నారు. Thank you so much అక్క.
ఆడు చెప్పాడా?
Match box
Thank you బోలా, thank you.
ఆడు తింటాడా కేకు?
దేనికి చెప్పు?
Happy birthday.
Happy 100K.
Happy birthday కాదు, happy 100K.
100K అనేది Happy 100K.
Congrats,
Thank you బోలా, thank you.
congrats చెప్పు.
చెప్పేసిన నేను, అక్కనే చెప్పేసిన.
ఎప్పుడు? అవునా, మేము చూడలేగా, ఇప్పుడు చెప్పు. కంగ్రాట్స్ ఫర్ దేనికోసం కంగ్రాట్స్ చెప్తున్నావు?
హ్యాపీ ఇది హ్యాపీ 100K.
ఆయన ఎందుకు షాకింగ్ ఉండే సెకండ్ డే కానీ పాప.
ఏం చెప్పాలో అర్థం కాలే.
All the best.
చూడు చాలు.
నాకెందుకు
అరే
హ్యాపీ బర్త్డే అని రాసింది
అరే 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 అరే
ఇటు పెడదాం.
అక్క. హ్యాపీ బర్త్డే అని రాసింది అక్క.
చలో కట్ చేసి
ఇంకా కట్ చేయి, ఇట్లా స్ట్రైట్ పెట్టు ప్లీజ్. అటు సైడ్ పెట్టు, లేకపోతే camera side.
Happy 100K to you.
happy 100K Irfan, happy to
Happy 100K
to you కాదు,
you.
happy 100K fun.
Salman కి కూడా కేక్ Cut చేయడం అంటే చాలా ఇష్టం.
అమ్మ నాకు అమ్మా
నువ్వు పడేస్తావమ్మా.
ఆయన ఫస్ట్ బర్త్డే చేయలే, ఇప్పుడు సెకండ్ బర్త్డే ధూమ్ ధామ్ హల్చల్ ఉంటుంది మొత్తం.
అమ్మ అరే అరే
అర్థమైందా? ఫస్ట్ బర్త్డే చేయలేను, సెకండ్ బర్త్డే సల్మాన్
అయ్యే అమ్మ పటాకీలు అన్ని పట్టుకున్నా
వద్దు, డస్ట్ ఉంది చేతి.
నిజంగా ఈసారి
నో,
అత్త.
ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం.
అక్క ఆయన తినిపి అత్త, పటాకీలు అన్ని పట్టుకుని
పెడదాం
నువ్వు తిను,
తిను.
Date చెప్పు పక్కా.
కట్
చేతితో తిను.
ఏప్రిల్ 3, ఇంకా 6.
చేయి, కట్ చేయి, కట్ చేయి. ఏ భయ్యా
అరే ఈడు ఏప్రిల్ పుట్టినోడు, ఈడు చిన్నోడు, అందుకే ఇట్లా ఉంటాడు వీడు.
మరి
ఎందుకు నువ్వు కూడా ఏప్రిల్?
ఏం వాళ్ళ
అమ్మ ఇది చేస్తున్నా, నాకు కావాలి,
అవునా?
మార్చనండి.
నాకు కావాలి.
కేక్.
అరే అరే నా పైన పడుస్తుంది.
అరే.
ఆగో ఆగో ఆగో, ఇదే ఇంట్లో చూసుకోరు మీది.
అయ్యా అయ్యా ఓకే. ఆయన చేతికి అంతా అంటుంది.